బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను ప్రసరణ మరియు ద్రోణి కారణంగా ఆంధ్రప్రదేశ్ లో భారీ వర్షాలు కురుస్తాయి. దీని ప్రభావం గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కాకినాడ, అల్లూరి కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్ మరియు గోదావరి జిల్లాలపై పడింది. జూలై ఇరవై నాలుగు వరకు ఉరుములతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. అటు తెలంగాణలో ఈ నెల ఇరవై ఆరు వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మరో పద్నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేస్తుంది వాతావరణ కేంద్రం. ఇప్పటికే హైదరాబాద్ లో ఉదయం ఆరు నుంచి పలు చోట్ల ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది.
మరోవైపు ఏపీలో ఎన్టీఆర్ జిల్లాలో రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి మైలవరంలో వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి. మైలవరంలోని సూరిబాబుపేట, బాలయోగి నగర్ ప్రాంతాలకు వెళ్లే రహదారులు కొండవాగు ఉధృతి పెరగడంతో జల దిగ్బంధంతో చిక్కుకున్నాయి. ప్రధాన రహదారిపై నీరు ప్రవహిస్తుండటంతో రాకపోకలకు ఇబ్బందిగా మారాయి. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ములుగు జిల్లా వెంకటాపురంలో ఇరవై రెండు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. యాకన్నగూడెం దగ్గర తాత్కాలిక రోడ్డు తెగిపోయింది. దీంతో వెంకటాపురం భద్రాచలం మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. తాడ్వాయి ఏటూరు నాగారం మధ్య హైవేపై చెట్లు విరిగిపడ్డాయి. అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి సీతక్క ఆదేశించారు.